Print and electronic media మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు ఒక పిచ్చి లేచిన వాడిలాగా కారు కూతలు మాట్లాడుకుంటూ, పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారిని మరి ఇష్టారీతిన విమర్శించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మరి మంత్రివర్గ విస్తరణ నడుస్తుంది, ఇక రేపు మాపో అయిపోతుందన్న తరుణంలో ఇంతకుముందు కూడా దసరా అప్పుడు కావచ్చు, దీపావళి కావచ్చు, రెండుసార్లు ఎప్పుడైతే మంత్రివర్గ విస్తరణ ఉంటుందో అది తెలుసుకొని ఆ ముందు రోజు ఒక ప్రెస్ సమావేశం ఏర్పాటు చేసి మరి అసలు సంబంధం లేని వాక్యాలు మాట్లాడుతూ, సంబంధం లేని నిరాధార ఆరోపణలు చేస్తూ మరి ఇష్టారీతిన మాట్లాడుతూ రావడం ఇది కొత్త ఏం కాదు. నిన్న కూడా మరి అందరూ చూసిర్రు. ఇక మళ్ళీ మంత్రివర్గ విస్తరణ వస్తుంది, మళ్ళీ ఏదో ఒక రకంగా మరి ప్రేమ్సారావు మీద బురద కార్యక్రమాలు పెట్టుకోవాలి, అది పేపర్కి రావాలి, ఈ పేపర్ కట్టింగ్స్ అటు పంపించాలి అని ఒక దురుద్దేశంతో ఈ మంచిర్యాల మరి అభివృద్ధి జరగద్దు, మరి నేను ఉన్నప్పుడు ఎట్లుండనో మరి మొత్తం 20 ఏళ్ళు 50 ఏళ్ళు వెనక తీసుకుపోయినా అదేవిధంగా మళ్ళీ 50 ఏళ్ళు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మరి శిలాఫలకమైన పేర్లు మరి ఉంటలేమో ఉద్దేశంతో ఈరోజు నిన్నటి రోజున ఇష్టం రీతిన మరి విమర్శించడం జరిగింది. మేము పూర్తిగా దాన్ని ఖండిస్తూ, ఏదైతే ఈరోజు మన మంచిర్యాల పట్టణం కావచ్చు, మంచిర్యాల నియోజకవర్గం కావచ్చు, మంచిర్యాల జిల్లా కూడా అసలు నాకు ఈ మంచిర్యాలలో నాకు ఈ దౌర్భాగ్యం ఏందని చెప్పేసి మంచిర్యాల కూడా బాధపడే మరి స్థాయికి నువ్వు తీసుకొచ్చినావంటే మరి ఈరోజు మంచిర్యాల బాధపడుతుందంటే దానికి కారణం నువ్వు అని చెప్పి మేము చెప్తున్నాం. ఏదైతే నీ పాలన 20 ఏళ్ళ పాలనలో ఇటున్నది అటు జరపకుండా, డెవలప్మెంట్ లేకుండా అసలు మంచిర్యాల, అసలు ఇది మంచిర్యాల ఒకప్పుడు మంచిగా ఉండే మంచిర్యాల అసలు ఈరోజు మంచిర్యాలకు ఇల్లు కట్టుకున్నాం అంటే మరి భయపడే స్థాయికి వచ్చిందని నువ్వు అన్నావు. అది నిజమే. ఎందుకంటే రోడ్లు లేవు, నీళ్లు లేవు నీ కాలంలో, అందుకే మంచిర్యాల ఎక్కువ మరి ఇక్కడ మరి రేట్లు కూడా పెరిగిన సందర్భం. కానీ పెద్ద ప్రేమ్సారావు గారు వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి చూసి మరి మంచిర్యాల కూడా మరి 20 ఏళ్ళు 30 ఏళ్ళ మరి నాకు శనిపోయింది. ఈరోజు మా ఎమ్మెల్యే గారు మరి ప్రేమ్సారావు గెలిచిన తర్వాత ఇప్పుడు అభివృద్ధి ముందు పడుతుంటే నాకు సంతోషంగా ఉందని చెప్పేసి మంచిర్యాల కూడా మరి సంతోషపడే తరుణంలో నిన్న మళ్ళీ వ్యాఖ్యలు చేసి ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ, ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి మరి వ్యాఖ్యలు చేస్తూ ఈరోజు మంచిర్యాల ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే సందర్భం. ఏదైతే మంచిర్యాలలో మరి భూములు ఎవరు కొనొద్దు, కొంటే అవన్నీ గుంజుకొని మళ్ళా 2028లో నేను గెలుస్తా, టీఆర్ఎస్ పార్టీకి మళ్ళా గెలుస్తుంది అని మరి పగటికాలు అనుకుంటా ఏదైతే మరి మళ్ళీ నేనే వస్తా అని చెప్పేసి నేను రోజులే చెప్పడం ఒక చిన్న పిల్లవాడు కూడా అసలు నవ్వే విధంగా నవరంధ్రాలు మూసుకొని నవ్వే విధంగా నువ్వు నిన్న మాట్లాడినావంటే నీకు కొంచెమన్నా సిగ్గుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఏదైతే గతంలో నువ్వు చేసినావు పాలన, నీ పాలన నచ్చక ఈ ప్రజలు నిన్ను తిరస్కరించి పక్కకు పెడితే మళ్ళీ ఈ సందర్భం అభివృద్ధి తరుణ చెందుతున్న సందర్భంలో నా పేరు ఎక్కడ వినబడతలేదు, నా పేరు పేపర్కి వస్తలేదు అనే ఉద్దేశంతో నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా మరి ఏదైతే మరి చూసుకుంటా పోతే ఈ విమర్శలు నువ్వు నీ ఇష్టారీతిన విమర్శ చేసినావు. నువ్వు అధికారంలో ఉండంగా పోలీసు జాబులు ఎస్ఐలకు రేటింత, సిఐలకు రేటింత, ఎక్స్ఐల రేటింత, ఇది మన కలెక్టరేట్ల మా చేర్పు మార్పులకు ఉద్యోగాలు మా మార్పులకు ఇంత అని ఒక రేటు పెట్టుకొని సంపాదించిన సంపాదన నువ్వు. ఈరోజు ప్రేమ్ సారావు గారు అలాంటి కాదు, ఒక మంచి ఆఫీసర్లను తీసుకొచ్చి వాళ్ళతోని న్యాయబద్ధంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేపిస్తున్నారు తప్ప నీలాగా నీ ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ అయిన సందర్భాలు ఎస్ఐలు కూడా ఎదుర్కొన్న సందర్భాలు ప్రజలందరూ మరి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకున్న సందర్భాలు అవన్నీ నీకు గుర్తురావు. కేవలం ప్రేమ్ సారావు గారే గుర్తొస్తారు. ఇలా ప్రేమ్ సారావు గారు బెడ్రూమ్లో మాట్లాడుకున్న విషయాలు కూడా మరి నేను బెడ్రూమ్లో ఉన్నట్టుగా నిన్న మాట్లాడినావంటే నువ్వు ఎంత మంచిగా అబద్ధాలు నేర్చి మరి ప్రజలకు కళ్ళగట్టినట్టు చెప్దామనే ప్రయత్నం చేసినావు. పప్పులో కాలేసినట్టు ఆ సందర్భంలో ప్రజలందరూ తెలుస్తుంది. ఇవాళ వ్యాపారస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అన్నీ కూడా అన్నీ గమనిస్తున్నారని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు అధికారంలో ఉన్నా కూడా మరి ఇటు అది ఏది ఇటు ఉద్యోగుల దగ్గరనే కాకుండా ఏదైతే మరి కేటీఆర్ బర్త్డేకు స్మైల్ గిఫ్ట్ కింద 20 లక్షల అంబులెన్స్ను మరి ఎవరి ద్వారా కొనిచ్చినావు మాకు అందరూ తెలియదా? ఎవరి ద్వారా కొనిచ్చినావు తెలియదా? ఇటు పత్రిక మిత్రులు తెలుసు, ఇటు ప్రతి ఒక్కరు తెలుసు. 20 లక్షల రూపాయలు తీసుకొని మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్గా మరి ఒక వ్యాపారస్తులకు అంటగట్టిన విషయం తెలియదా? అది మార్కెట్ కమిటీ చైర్మన్ ఎవరికి ఇవ్వాలి? ఒక రైతుకి ఇవ్వాలి. అలాంటి సందర్భం పక్కకు పెట్టి డబ్బుల కోసం అమ్ముకున్న మరి చరిత్ర నీది. అంతేకాకుండా కోఆప్షన్ 5 లక్షలు 10 లక్షలు రేటు కట్టుకుని అమ్ముకున్న చరిత్ర నీది. నువ్వా మాట్లాడేది మా నాయకుడి గురించి? ఈ విధంగా పోతే ఈరోజు మంచిర్యాలలో నువ్వు 4 ఐలాండ్లను ఏర్పాటు చేద్దామని చెప్పేసి 4 కోట్ల రూపాయలను పెట్టి కట్టించినావు. దానివల్ల ఒక మంచి భవిష్యత్తు ఉన్న యువకులు, యువత యువకులు ఒక 10-11 మంది చనిపోయిన సంగతి నీకు తెలియదా? అక్కడ చనిపోయారు, ఇక్కడ చనిపోలే, ఐబీ తీయద్దట. అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకైనా తెలివి ఉండి మాట్లాడుతున్నావా, తెలివి లేక మాట్లాడుతున్నావా? రింగులో కూడా అట్లా కడతాడా? ఐలాండ్లో కడతాడా? నీకు కట్టరాక ఇష్టారీతిన కట్టి ఇలా యువకుల ప్రాణాలు తీసుకున్న, బలి తీసుకున్న మరి చరిత్ర అని చెప్పేసి ఈరోజు మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు దాడులు జరుగుతున్నాయి, ఇష్టారీతిన మంచిర్యాల మొత్తం గూండాయిజం పెరిగింది, అది పెరిగింది అని మాట్లాడుతున్నావు. అసలు గూండాయిజం ఎవరి వల్ల వచ్చింది? నీ వల్ల, మీ అబ్బాయి వల్ల కాదని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఇలా హోటళ్ళ షట్టర్లు ఎవరు మూసిర్రు?
ఈరోజు ఇంటికి పోయి దాడులు, అద్దాలు, ముసలి వాళ్ళ ఇళ్ళల్లో అద్దాలు వాళ్ళు వాళ్ళు కొట్టారు, టీవీలో వాళ్ళు కొట్టారు. ఆ చరిత్ర ఎక్కడుంది? చరిత్ర మర్చిపోదు. మీరు చెప్పినంత మాత్రాన చరిత్ర మర్చిపోదు. పేపర్లు కటింగ్లు ఉన్నాయి, పేపర్లు మర్చిపోవు. దాడులకు సంస్కృతిని తెరలేపింది నువ్వు, నీ పార్టీ నువ్వు. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీరందరూ కలిసి ఇలా తెరలేపిన సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నామని చెప్పేసి ఈరోజు మీకు గుర్తు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నాం. అంతేకాకుండా నేను శుద్ధపూసను, నాకు అవినీతి తెలియదు, అద్దెలు లాంటివి. పెరుగన్నం దివాకర్ అన్న పెరుగన్నం 5 ఏళ్ళు పెట్టినావు. ఏది మంచి అధికారంలో ఉన్న 5 ఏళ్ళు, ఒక 10 ఏళ్ళు ఉంటే 5 ఏళ్ళు దివాకర్ అన్న పెరుగన్నం పెట్టినావు. మరి ఎమ్మెల్యే ఓడిపోగానే ఎందుకు బంద్ చేసినావు? అంటే నీకు రైస్ మిల్లర్ ఇచ్చే బియ్యం అయిపోయినాయి, వ్యాపారులు ఇచ్చే పెరుగు అయిపోయింది, దుకాణదారులు ఇచ్చే మరి వంట సామాన్ అయిపోయింది. ఇయ్యడు ఇప్పుడు ఎమ్మెల్యే దిగిపోయినావు. అంటే ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించింది నువ్వు. మా ఎమ్మెల్యే ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే ప్రేమ్సారావు కాదని చెప్పేసి మేము చెప్తున్నాం. వారు గెలవక ముందు గెలుపులకు సంబంధం లేకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిర్రు. వారికి అవును, వారు కోటీశ్వరులు, వారికి వాళ్ళు ఉన్న డబ్బులు పూర్తిగా ఈ ప్రజానికానికి పెట్టుకుంటూ ఈరోజు 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఒక మా సొంత ప్రభుత్వాన్ని నడిపినట్టుగా ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క ప్రజలను మా సేవ చేసుకుంటూ వచ్చిర్రు. ఉదాహరణ చూసుకుంటే అక్కడ ఏదైతే వరదలు వచ్చినప్పుడు పంట నష్టం జరిగితే, పైపులు పలిగి నష్టం జరిగితే, మరి పైపులు పలిగినందుకు ఆ రైతులకు మరి ఏదైతే కొంచెం పెట్టుబడి మొత్తాన్ని మొత్తం కాకుండా సొంతంగా సాయం చేసిన ఘనత ఈరోజు ప్రేమ్సారావు సూర్యకమలది. అంటే వారికి మీరు తగదు అని మీకు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈరోజు నీకు మంచి పేరు పెట్టారు, ప్రజలు పెట్టారు, కాంగ్రెస్ పార్టీలు పెట్టలే. ఎల్లంపల్లి దివాకర్ రావు, ఎల్లంపల్లి దివాకర్ రావు అనే పేరు నీకు ఎందుకు వచ్చింది? ఎల్లంపల్లి నిర్మాణం చేయంగా నువ్వు కోట్ల కోట్లు దండుకున్న విషయం అందరికీ తెలుసు. ఫ్లాట్లు వంచేటప్పుడు నువ్వు అమ్ముకున్న విషయం, నీ సంబంధిత మరి నీ కింద ఉన్నటువంటి నాయకులు అమ్ముకున్న విషయం అందరికీ తెలుసు. ఈరోజు కోటీశ్వరులు ఎవరయ్యారు? మీకు సంబంధించిన నాయకులు ఈరోజు రాపల్లిలో ఉన్నారు, ఈరోజు గుడిపేటలో ఉన్నారు, ఈరోజు మంచిర్యాలలో ఉన్నారు. వాళ్ళందరూ కోట్లాది కోట్లు చేతులు మార్పిడి చేసుకొని, పైసలు డబ్బులు చేతులు మార్పిడి చేసుకొని ఈరోజు కోట్లు కోట్లు సంపాదించి ఈరోజు మామూలుగా మరి ప్రజలను ఆ భూముల పేరిట మరి ఇలా కబ్జాలు చేసుకుంటూ మరి దౌర్జన్యంగా గుంజుకున్న చరిత్ర మీది. గుడి కట్టాల్సిన ప్లేస్లో ఇల్లు కట్టిన ప్లేస్ ఎట్లా వచ్చింది? అవన్నీ ఏ విధంగా వస్తాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, నీకు ఎల్లంపల్లి దివాకర్ రావు అనే పేరుతో పాటు కమిషన్ రావు, కమిషన్ రావు పేరు ఎందుకు వచ్చింది? అందరి దగ్గర కమిషన్లు తీసుకున్నాడు కదా, వీళ్ళ కాంట్రాక్టుల దగ్గర, సీఏల దగ్గర, ఎస్ఏల దగ్గర, ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర ప్రతి నెలవారీగా డబ్బులు వసూలు చేసిన మరి చరిత్ర నిజం అని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ తెలుసు. అంటే కమిషన్ రావు అనే పేరు నీకు అట్టుకు రాలే, ప్రజలు అట్టుగా పెట్టలే నీకు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. అదే శ్మశాన వేటిక పేరు మీద 30 లక్షల వసూలు 30 లక్షల భూమికి ఉన్న ధర ఉన్న భూమికి మరి 1,20,00,000 మరి వసూలు చేసిన చరిత్ర వల్ల గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం. అంతేకాకుండా ఈరోజు వెంచర్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తాడని చెప్పేసి నిరాధారమైన ఆరోపణలు చేసినావు. ఇప్పుడు వెంచర్ల దగ్గర గ్రీన్ సిటీ అప్పుడు ఒక మంచి పెద్ద వెంచర్ నడుస్తూ ఉండే. అప్పుడే పాదమంచాల సాయిబాబా గుడి మొదలుపెట్టినాం. మొదలుపెట్టిన సందర్భంగా వాళ్ళు ఒక 5 లక్షల రూపాయలు గుడికి ఇస్తా అంటే 5 కాదు 10 లక్షలు ఇవ్వాలి, ఇవ్వకుండా నీ వెంచర్కు సంబంధించి నీ బ్రిడ్జ్ ఆపుతా అని చెప్పేసి అన్నది నువ్వు కాదా? అప్పుడున్న చైర్మన్ పెంటరాజా అని చెప్పేసి నేను ప్రత్యక్ష సాక్షిగా నేను ఉన్నా. అప్పుడు నేను ఉన్నా. 20 లక్షలు వసూలు చేసినావు. బ్రిడ్జ్ మా కట్టడానికి మళ్ళీ ఒక 10 లక్షలు, మొత్తం 30 లక్షల రూపాయలను పిండి వసూలు చేసిన ఘనత నీది ఈరోజు వెంచర్ల దగ్గర అని చెప్పేసి బాజాప్తగా విత్ ప్రూఫ్స్తో ఉన్నాయి. సాయిబాబా గుడి మీద వెంచర్ మీద మన శిలాఫలకం మీద ఉంటుంది ఏ వెంచర్లో ఎంత ఇచ్చిరని. అప్పుడు నువ్వు ఎమ్మెల్యే ఉన్నాగా నువ్వు బెదిరించి తీసుకోలేదు. వాళ్ళు 2 లక్షలు ఇస్తా అంటే 5 లక్షలు అనలేదు, 5 లక్షలు ఇస్తే 10 లక్షలు అనలేదా? అసలు ఎవరు వెంచర్ల దగ్గర పైసలు వసూలు చేసింది? శ్మశాన వాటికకు కాదుగా ఎక్కడైనా కూడా ఆ పెంటరాజే ఉండే దివాకర్ రావుకు అత్యంత సన్నిహితుడు. రూపాయి పెట్టాడు ఎక్కడ? 5 లక్షల రూపాయలు శ్మశాన వాటికంటే 5 లక్షల రూపాయలు రాసిండు. అవి ఎట్లా రాస్తాడు పైసలు? అంటే అక్కడ 5 లక్షలు ఎట్లా వస్తాయి? మళ్ళీ ఎవరైతే ఈ భూ యజమానంలో ఆయనకు ఎక్కువ రేటు కట్టియడం, ఇటు నుంచి చేతులు మార్పిడి చేసుకోవడం, అంటే ఇలాంటి కార్యక్రమాలు మీయి. అదే కాకుండా ఈరోజు మళ్ళీ నేను గెలిస్తే 2028 గెలిస్తే ఇప్పుడు కట్టినాన్ని గులగొట్టాట, మళ్ళా వాళ్ళకు ఓలు భూములకు ఇస్తారట. అసలు పగటి కలలు అంటున్నావు నువ్వు. 20 ఏళ్ళుగా ఈ మంచిర్యాలకు ఏం చేయనోడు అంటే తల్లికి అన్నం పెట్టినవాట, పిండి తల్లికి బంగారు గాజులు కొనిచ్చిండట. అలాంటి సామెత. నువ్వు అసలు నువ్వు ఇంతకుముందు ఏం చేసినావు, మళ్ళీ గెలిస్తే ఏం చేస్తావు? అసలు నువ్వు గెలిపించడానికి వాడు అసలు నీ పార్టీ నీకు టికెట్ ఇస్తుందా? అసలు నీ పార్టీకి నీకు ఎంత దూరం ఉందో నువ్వు తెలుసా నీకు? అసలు ఏదో ప్రజలు కలవడాలే, పేపర్ రావాలని చెప్పేసి మరి ప్రయత్నం చేస్తున్నావు. అభివృద్ధి విషయానికి వస్తే మరి ఈరోజు అంతేకాకుండా మరి ముందుగా ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాడు. మార్కెట్ యార్డు కూలగొట్టినని చెప్పేసి, మార్కెట్ యార్డు కూలగొట్టే విషయము బాజాప్తా ప్రెస్ వాళ్ళని పిలిచి ఎలక్షన్ల ముందు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అనేది కట్టిండు. అది ఎవరికి ఇష్టం లేదు, అయినప్పటికీ కట్టిండు. ఇది కూల్చేసి ఇదే ప్లేస్లో మాతా శిశువు కడతామని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చారు. ఇప్పుడు మాతా శిశువు కాదు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాం. అవును, కూలగొట్టినాం, కడతాం. దానికి సంబంధించిన మరి ఆడ అమ్ముకున్నావు, అది అమ్ముకున్నావు అని అంటారు. ఇలా 25 లక్షల రూపాయలు డిపాజిట్ చేసినాకనే పనులు మొదలుతాను. నీకు తెలుసా అసలు ఆ విషయం? మీకు తెలుసా? తెలియకుండానే అట్టి పొట్టి కాగితాలు పట్టుకొని వచ్చి ఇష్టం మాట్లాడినావు. ఇలా మార్కెట్ యార్డ్ ఎవరికి అవసరం? అది అదే మార్కెట్ యార్డ్ మంచి అక్కడ లక్షపేటలు కట్టినావు. ఇలా లక్షపేట కట్టి గాలికి వదిలిపెట్టినావు మరా నువ్వు. ఆ అదే మార్కెట్ యార్డ్ లక్సెట్టిపేటలో ఉన్నది, మరి పనికి వస్తలేదు, వేస్ట్ అవుతుందని చెప్పేసి ఈరోజు హాస్టల్కు ఉపయోగించే మరి ఒక ప్రేమ మంచి ఆలోచన చేసి మా ఎమ్మెల్యే గారు మంచి ఆలోచన చేసి దాన్ని హాస్టల్గా మార్చడం జరుగుతూ ఉంది. అంటే పనికిరాని ఆలోచనతో పనికిరాని కట్టడాలు కడితే అవన్నింటినీ మరి డబ్బులు వృధా కావద్దని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోని మరి ఏం కడదామనే ఆలోచనలు, ఏం చేద్దామనే ఆలోచన మా ప్రేమ్ సారావు చేస్తున్నారు. అంతేకాకుండా నీ ఆలోచన కూడా రాదు. ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ మీద, ఓవర్ బ్రిడ్జ్ స్వయంగా నీ పర్సనల్ ఫోటోగ్రాఫర్ చనిపోయిండు యాక్సిడెంట్ అయ్యి. ఎట్లా చనిపోయిండు? గుంతలు, రాడ్లు లేసుడు, ఆ సిస్టర్ ఇది అసలు దాని మీద పోదామంటే ట్రాఫిక్ జామ్ అవ్వడు. ఈరోజు ప్రేమ్ సారావు గెలిచిన తర్వాత ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అయిందా? మీ ప్రెస్లో ఉన్నారు అందరినీ ఇక్కడ మిత్రులు చెప్పాలి, ఒక్కసారి అయిందా? ఒక మంచి ఆలోచనతోని అసలు నీ ఊహ కూడా అందని విధంగా ఈరోజు ఒక షీట్లు తీసుకొచ్చి పరిచి దాని మీద మరి డాంబర్ రోడ్ వేస్తే ఈరోజు ఇంత కూడా ఒక 15 లక్షలు ఎక్కువైనా ఎంత తప్ప షీట్లకు ఏ మాత్రం ఎక్కువ లేదు. అలాంటి షీట్లను తీసుకొచ్చి చేస్తే ఈ రోజు మరి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంత కూడా చెక్కు జరగకుండా మరి ఉందంటే దానికి ఒక మంచి ఆలోచన, ఒక విజన్ నాయకుడు ఇలా చేసింది. నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? ప్రతి సంవత్సరం రోడ్ వేయాలి, కమిషన్ దొబ్బాలి, నీ ఆలోచన ఇది. కానీ ఒక పని చేస్తే కలకాలం గుర్తుండిపోవాలి, కలకాలం ఉండిపోవాలని చెప్పేసి ఆలోచన మా ప్రేమ్ సారావు గారు. అదే కాకుండా బెల్లంపల్లి చౌరస్తా విషయం తీసిండు. బెల్లం చౌరస్తాలో ఈరోజు మన అక్కడ భూమి సెటిల్మెంట్ చేసి వాళ్ళని ఏదో చేస్తున్నారని చెప్పి అన్నారు. ఇదే సెటిల్మెంట్ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీ మున్సిపాలిటీకి సంబంధించిన మరి మీ కౌన్సిల్ ఉన్నప్పుడు 6 లక్షల రూపాయలు, 6 కోట్ల రూపాయలను అక్కడ దాన్ని కేటాయించామని చెప్పేసి మరి మున్సిపాలిటీ ఫండ్ లేకున్నా కూడా ఫండ్ రాయించిన ఘనత నీది. అది తెలుసుకున్న ప్రేమ్ సారావు గారు మా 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 కౌన్సిల్, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిల్ సభ్యులు మన దివాకర్రావు ఇట్లా చేస్తున్నా అని చెప్పేసి మా ప్రేమ్ సారావు చెప్పనే అది చేయడం కరెక్ట్ కాదు. దీంట్లో మరి ఎవరైతే అక్రమాలు జరుగుతున్నాయి, 2 కోట్లు వాళ్ళకి ఇచ్చి మీద 4 కోట్లు పంచుదామని చెప్పేసి ఒక బ్రహ్మాండమైన స్కెచ్ చేసినావు. ఆ స్కెచ్ను అడ్డుకున్నది మా కౌన్సిలర్లు, మా ప్రియతమ నాయకులు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తుపెట్టుకుంటున్నాం. ఆ రోజు 20-30 సంవత్సరాలుగా ఉన్నటువంటి మరి పంచాయతీని వారేదో చేసుకుంటే దాన్ని ప్రేమ్ సారావు వినబడ్డాం. అంతేకాకుండా ఉమర్మే సొసైటీ మీద అవాండాలు 30-40 సంవత్సరాలుగా ఎటు తేలని పంచాయతీని వాళ్ళందరూ కలిసి చేసుకుంటే దాన్ని కూడా ఎమ్మెల్యేకు ఆపాదించడం. ఉమర్మే సొసైటీ కూడా ఎమ్మెల్యేకి సంబంధం ఉందా? నీ ఇక్కడ వచ్చాట 6 లక్షలు అడుగుతారని చెప్పిందట. ఆ చెప్పింది ఎవరు? నీ పక్క కూర్చున్నాడు చెప్పిండా, ఇటు పక్క కూర్చున్నాడు, అటు పక్క కూర్చున్నాడు చెప్పిండా? ఎవ్వడు చెప్పలే. ఊహించుకోడు, మాట్లాడడం, అబండాలు వేయడం, ఇది నీ కార్యక్రమం. అంతేకాకుండా ఈరోజు మున్సిపల్ తాయి బజార్ నీ అనుయాయులకు ఇచ్చుకొని తాయి బజార్ను 24 లక్షలు 30 లక్షలు పాడించుకొని 5 లక్షలు 6 లక్షలు కట్టించుకోడు. మిగతా డబ్బులన్నీ పేదోళ్ళ దగ్గర రోడ్ల మీద సంచులు పెట్టుకొని అమ్ముకున్న దగ్గర రోజు 50 రూపాయలు 100 రూపాయలు వసూలు చేసుకొని మీ నాయకులకు ఇచ్చుకున్న ఘనత నీది. ఆ తాయి బజార్లో అవకతవకలు నడుస్తుందని చెప్పేసి పెద్దలు ప్రేమ్ సారావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత తాయి బజార్ను రద్దు చేస్తూ ఆ డబ్బులు ఏవైతే మరి మున్సిపాలిటీ నష్టపోతాం ఉద్దేశంతో ఆ డబ్బులు స్వయంగా మరి సొంత డబ్బులు కడుతున్న చరిత్ర మా నాయకుని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇంత మంచి కార్యక్రమాలు అవినీతి ఎవరు చేస్తున్నారో ఈ మాటల ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. దాదాపుగా 42 ఎకరాలు మీ నాన్నగారి పేరు మీద ఎట్లెక్కుతో మీరు ఆలోచించుకోవాలి. మీ హయాంలో మీ నాన్నగారి పేరు ఎట్లెక్కుతో మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఆ రోజు నక్సలైట్ల ప్రభావం ఉన్నప్పుడు మరి ప్రేమ్ సారావు గారి మీద ఒక్కటి కూడా ఒక్కటంటే ఒక్కొక్క లేఖ కూడా రాలే. మరి రౌడీ, గూండా, మరి కబ్జాదారుడు అని పేర్లు పెట్టినావు కదా, మరి ఒక్క లేఖ ఎందుకు రాలేదు? నీ మీద 2-3 సార్లు లేఖలు నక్సలైట్లు ఎందుకు రాసిర్రు? ఎవరు అవినీతి చేస్తుర్రు? ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? ఏ స్థాయి నుంచి వచ్చినావు? ఎట్లా ఇంత మరి 4 సార్లు ఎమ్మెల్యే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి నీకు కూడబెట్టుకున్న డబ్బు అంత ఎక్కడిది అని ప్రజలకు తెలియదా? ఎల్ఎంఎల్ వెస్పా నుంచి సరే సంపాదించవచ్చు, అందరు వ్యాపారం చేసి సంపాదిస్తారు. నువ్వే వ్యాపారం చేసి సంపాదించావో మరి ప్రజలకు చెప్పాలి. ఎమ్మెల్యే కమిషన్లు తీసుకోందా నీకు ఏమైనా డబ్బులు వచ్చినాయా? ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. వైన్స్ల నుండి డబ్బులు వసూలు చేసిరట, వాళ్ళు వైన్స్ యజమానులు పోయి ఈయనకి చెప్పిరట. ఇక అదొకటి తీసేయండి ముంగట. వైన్సులకు ప్రతి నెల మామూలు అంత ముందుంటే ఈసారి రద్దు చేసిండు సార్, మామూలు ఎవరికి పోవద్దు, మామూలు మాకు అవసరం లేదని. వాళ్ళు ప్రతి నెల మామూలు వసూలు చేస్తే ఆ మామూలు వసూలు చేసి అప్పుడు ఉన్నటువంటి మరి ఆ మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఇంటికి కొన్ని పోయేది, మిగతా అధికారులకు కొన్ని పోయేది. అది నిజం. ఇప్పుడు నువ్వు చెప్పింది అబద్ధం అని చెప్పి చెప్తున్నాం. ఎవ్వరు ఎక్కడ అసలు చిన్న చీమ కొట్టినట్టు మాట్లాడినా కూడా అంతా ఏదో రాసుకోవడం వచ్చి చెప్పడం, ఇలాంటి మరి పిచ్చి పిచ్చి కూతలు కూదద్దని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా కలెక్టరేట్లో భూములు అక్కడ అమ్ముకుని ఇక్కడ అమ్ముకున్నాం అన్నారు. కలెక్టరేట్ భూములు కావచ్చు, ఏది కావచ్చు, అన్నీ కూడా అధికారులు కావచ్చు, సంబంధిత అక్కడ ఉన్న ఎవరైతే పట్టదారులు వాళ్ళందరూ చూసుకుంటారు. అది నీ సబ్జెక్టో మా సబ్జెక్టో కాదు. దాంట్లో ప్రతి దాంట్లో ఏలుపెట్టి అన్నీ ప్రతి ఏది కూడా ముందు నుంచి నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి నడుస్తున్నాయి తప్ప కొత్తగా ఇక్కడ వచ్చి మరి ఏం జరుగుతలేవు. అదే కంటిన్యూ అవుతున్నాయి తప్ప మళ్ళీ వేరే కొత్త కొత్త మన వెంచర్లు చేసుడో లేకుంటే ప్రభుత్వ భూముల వెంచర్లు చేసుడో ఏం జరగట్లే అని చెప్పి సందర్భంగా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే అభివృద్ధి విషయానికి వస్తే పెద్దలు ప్రేమ్ సారావు గారు మరి ఇంతకుముందు చెప్పినాం, వారు గెలవంగానే ఓవర్ బ్రిడ్జ్ విషయం కావచ్చు, అదేవిధంగా మంచి మంచి కార్యక్రమాలు చేసిర్రు. ఈరోజు శ్మశాన వాటిక ఇంత అందంగా ఇండియా మొత్తంలోనే ఎక్కడ లేని విధంగా మరి నిర్మించి ఒక కేవలం 100 రోజుల వ్యవధిలోనే కట్టించి నిర్మించిన మరి ఘనత మన ప్రేమ్ సారావు నీకు తెలుసా? అసలు శ్మశాన వాటికి ఇట్లా మంచి కడతారని నీకు అసలు నీ ఊహ కన్నా వస్తుందా? నీ ఊహ కన్నా వస్తుందా? అది రాదు.
పేదలకు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడదాం, మరి పేద ప్రజలందరికీ ఉపయోగపడదని చెప్పేసి కనీసం నీ తెలివి అడ నీ ఆలోచన కన్నా నీకు వస్తా అని చెప్పేసి అది కూడా అడుగుతున్నాం. అంతేకాకుండా మంచిర్యాల వరదలు, వర్షం కొడితే చాలు మంచిర్యాల ప్రజలు మరి బిక్కుబక్కుమనే కొన్ని వార్డులు బిక్కుబిక్కుమనే పరిస్థితి, దాన్ని కూడా విముక్తి చెందడానికి కరకట్టలు, అసలు కరకట్టలకు ఎంత ఖర్చు వస్తుంది, కరకట్టలు ఎట్లా కట్టాలి, కరకట్టలకు శాంక్షన్ ఎట్లా చేయాలని తెలుసా అసలు నీ ఊహ ఉందా? అలాంటిది ప్రేమసారావు గారు గెలిచిన తర్వాత రేపు మాపో మరి దానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమం ఉంటుంది. కరకట్టలు దాదాపు 7 కిలోమీటర్ల దూరము కరకట్టలు నిర్మించే కార్యక్రమం. అంతేకాకుండా క్రీడాకారులకు ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక మంచి మైదానాన్ని నిర్మించడానికి మరొక ఆలోచన చేసిర్రు. అది మీకు ఆ తెలివిగా నస్తా అని చెప్పేసి మేము ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా 20 ఎకరాలలో, దాదాపుగా 20 ఎకరాలలో ఒక మంచి పార్కు, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలు సాయంత్రం పూట చిన్నగా విహారంగా వెళ్దామంటే ఏమాత్రం ఎక్కడ చిన్నగా లేదు. ఈరోజు శ్మశాన వాటిక కడితే పాపం చాలా మంది అక్కడికి వస్తుంది, ఇది పార్క్ చేస్తే మంచిదని చెప్పేసి కూడా మా సార్కు పాపం అందరు చెప్పుకునే సందర్భం. లేదమ్మా 20 ఎకరాలలో మంచి మరి పార్కు కూడా కడతా అని చెప్పేసి సార్ చెప్తున్న సందర్భం. మీ ఆలోచన కూడా అని చెప్పేసి చెప్తున్నాం. అంతేకాకుండా ఫిష్ పాండ్లు, అదే కాకుండా మన ఏదైతే మరి ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి ఈరోజు యువత యువకులు ఎంతోమంది నిరుద్యోగంతో ఉన్నారు, సొంత వ్యాపారం పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఒక ఇండస్ట్రియల్ పార్కును మరి తయారు చేసిన సందర్భం. అంతేకాకుండా లిఫ్టులు, రైతులకు ఉపయోగపడాల్సిన మరి లిఫ్టులు కూడా ఈరోజు కట్టించే ఘనత కూడా ప్రేమసారావు తీసుకున్నారంటే మనం వారి ముందు చూపు మనం ఆలోచించుకోవాలి. ఇక ఇంకొక పెద్ద మాట మాట్లాడినాం, ఇలా వ్యాపారస్తులను మరి బెదిరించి 50 లక్షలు ఇల్లు ఊలగొడితే మరి 50 లక్షలు తీసుకోవాలి, 40 లక్షలు ఇస్తేనే నీ ఊలగొట్టాలని అన్నారు అని చెప్పి ఒక పెద్ద మాట మాట్లాడినాం, తప్పుడు మాట. ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి మంచి మంచి బిల్డింగ్లు 6 నుంచి 10 ఫీట్ల మధ్యలో స్వచ్ఛందంగా, ఎందుకంటే ఈ మీ వ్యాపారస్తులకు మంచి జరుగుతుంది. దీన్ని మన రోడ్డు వెడల్పు చేస్తే అండర్ గ్రౌండ్ కరెంటు కావచ్చు, అండర్ గ్రౌండ్ ఏదైతే డ్రైనేజ్ కావచ్చు, మొత్తం సిస్టమ్ను ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటి పైలట్ ప్రాజెక్ట్ కింద మనమే తీసుకొని కడదామనే ఉద్దేశంతో దాదాపు 70 కోట్ల రూపాయలను కూడా మరి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీ ఆలోచన నచ్చిందా? ఇన్ని రోజులు వ్యాపారస్తుల దగ్గర ఈ పని పేరు ఆ పని పేరు మీద ఇటు వరదలు వస్తే మునిగితే అలా వాళ్ళతోనే డబ్బులు ఇప్పించాలి, శ్మశాన వాటిక కడదామంటే వాళ్ళతో డబ్బులు ఇప్పించాలి. ఇలా వ్యాపారస్తులు పీడించక తిన్నది ఎవరని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇలా వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చిరంటే డబ్బులు ఇచ్చి చూడడానికి ఊలగొట్టించుకుంటాడా? ఈరోజు కూలగొట్టద్దు అంటే డబ్బులు ప్రతి సంవత్సరం డబ్బులు వసూలు చేసింది నువ్వు కదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా ప్రతిదీ నువ్వు చేసినావు, ఇలా ఛాంబర్ ఆఫ్ కామర్స్ విమర్శిస్తున్నావు. వాళ్ళు అందరు కలిసి వ్యాపారస్తులందరూ కలిసి ఈ మంచిర్యాలలో మనం మంచి వ్యాపారం చేసుకుంటున్నాం, ఏదో ఒకటి చేసుకుందామని చెప్పేసి గత 20 సంవత్సరాలుగా వాళ్ళు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని కూడా నిందించిన సందర్భంలో నీది ఎలా వాళ్ళు ఏ పాపం చేసిర్రు, వాళ్ళు ఎట్లా అంటారు అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ఇలా ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు నువ్వు విమర్శిస్తూ ఏది పడితే అది మాట్లాడుకుంటూ నోటికి ఇస్తా ఎంత వస్తా అంత మాట్లాడుకుంటూ ఈరోజు ప్రేమసారావు గారికి మరి మంత్రివర్గంలో పేరు రావచ్చు, చోటొస్తే మరి నాకేమైందో నా కొడుకు ఏమైందో అని చెప్పేసి బాధపడుకుంటూ భయపడుకుంటూ నేను ప్రెస్ మీట్ పెట్టినాం. 2028 నాట ఆయన పార్టీ మళ్ళీ ఈయన గెలుస్తారట, ఈయన టికెట్ ఇస్తారట, ఊహలు కనుక్కుంటూ మళ్ళీ ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి చేస్తాను. కానీ ప్రేమసారావుకు భారీ మెజార్టీ ఇచ్చిన మరి ప్రజలు నిర్ణయించారు, నిన్ను దూరం కొట్టేసిరు. నువ్వు థర్డ్ పొజిషన్ పోయినప్పుడు నువ్వు ఆలోచించుకోవాలి. అంతేకాకుండా ఏదైతే మంచి మరి మంచిర్యాలను నాశనం చేస్తాడు, ఈరోజు మంచి మంచిర్యాలను నాశనం చేసింది 30 ఏళ్ళుగా నువ్వు అని మరొక్కసారి మీకు గంటాపదంగా మా కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్తున్నాం. అంతేకాకుండా ఇవన్నిటిని సంబంధించి ఇంతకుముందు ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు పెట్టినాం. మేము కూడా ప్రెస్ మీట్లు పెట్టి మా ప్రేమసారావు స్వయంగా వారే ఐబీకి రా, నీ లెక్కలను నువ్వు పట్టుకుని రా, నా లెక్కలు నేను పట్టుకుని ఒక్కనే వస్తా, నేను ఒక్కనే వస్తా నడి బజారుకు ఐబీ చౌరస్తాకు, నువ్వు ఎంతమంది పట్టుకొస్తావు, నీ పరివారం మొత్తం పట్టుకుని రా మాట్లాడదామని చెప్పారు. ఎక్కువ రోజు నచ్చినావా, ఒక్కరోజు స్పందించినావా? ఇలా ప్రెస్ మీట్ పెట్టడం, ఇలా కోర్టుకు పోతా, నేను స్టేషన్కి పోతా, నేను కలెక్టర్కి పోతా, నేను గవర్నర్ దగ్గరకు పోతా అని చెప్పేసి అట్టి మాటలు పచ్చి మాటలు పెట్టుకుంటూ ఈరోజు ప్రజలను మరి ఇబ్బందికరమైన భయప్రాంతాలకు గురి చేసే సందర్భం. నీకు దమ్ముంటే ఇప్పటికని చెప్తున్నావు, నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ పట్టుకొని ఐబీకి రా, ఐబీకి రా. మా ప్రేమసారావు గారు సార్ కూడా వస్తారు, వారు ఒక్కరే వస్తారు, ప్రతి దానికి సమాధానం చెప్తారు. నీకు ఆ ధైర్యం ఉందా అని ఈ సందర్భంగా మేము మీకు మరి మీకు మా సవాల్ ఇస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ఇవన్నీ ఇట్లా నిరూపించిన పక్షంలో ఖచ్చితంగా మీ మీద పరువు నష్ట దావం వేస్తాం, మిమ్మల్ని కోర్టుకి ఇస్తామని చెప్పేసి కూడా చెప్తున్నాం. ఇంకొకసారి దౌర్భాగ్యమైన మాటలు, ఈ దగులుబాజీ మాటలు మాట్లాడి ప్రేమసారం విమర్శించి అభివృద్ధికి కట్టెలలో కాళ్ళలో కట్టెలు పెడితే మాత్రం ఊరుకునే లేని చెప్పి చెప్తున్నాం. మీ మీద పరువు నష్ట దావ పెట్టాల్సిన పరిస్థితి వచ్చేది అని చెప్పి మీకు హెచ్చరిస్తూ, ఏదైతే ఇంకా ఇలాంటి కూతలు కూస్తే నిన్ను ఈ ప్రజానికమే ప్రజా బహిష్కరణ చేస్తా అని చెప్పి కూడా మీకు హెచ్చరిస్తున్నాం. ప్రజలందరూ మూకుమ్మడి అవుతారు ఖచ్చితంగా. ఈ ప్రజలు ఈ దివాకర్ వల్ల 20-30 ఏళ్ళు వెనకపోయినాం, మళ్ళీ 20-30 ఏళ్ళు మరి ముంగడ పోవాల్సిన మంచిర్యాలను మళ్ళీ వెనక తీసుకోవాల్సిన కాళ్ళ కట్టెలు పెడతాడు. ఖచ్చితంగా ఈయనను ఇక్కడ నుంచి పంపించాలని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటారు. ఖచ్చితంగా నీకు ప్రజా బహిష్కరణ జరుగుతుందని చెప్పేసి ఈ మంచిర్యాలను హెచ్చరిస్తూ, ఖబర్దార్, ఇంకొకసారి ప్రజానాయకుడు, పేదల ప్రజలకు సంబంధించిన నాయకుడు, ప్రజలకు ఉపయోగపడే నాయకుడు ప్రేమ్ సారావు గారి మీద ఇంకొకసారి ఏమైనా మాట్లాడితే మాత్రం ఊరుకునే లేదు. మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి నిన్ను ఇక్కడ నుంచి ఎల్లగొడతారు, బహిష్కరించని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలు వెనక్కు తీసుకోకపోవడం మాత్రం మరి మీకు ఏదైతే పనిష్మెంట్ తప్ప అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మా కాంగ్రెస్ పార్టీ వెలుగు నుంచి మీకు హెచ్చరించడం జరుగుతూ ఉంది.